హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలా డేస్ అయిపోయింది నేను వ్లాగ్స్ పోస్ట్ చేయక. నాకైతే చిన్నగా Accident అయితే అయింది. సో హ్యాండ్కి అయితే ఆపరేషన్ అయితే అయింది, ఫ్రాక్చర్ అయింది బేసికల్గా. సో అందుకని హ్యాండ్కి అయితే ఆపరేషన్ అయితే అయింది. సో చాలా డేస్ తర్వాత నేనైతే ఈరోజు సర్వపిండి తింటున్నాను. అంటే రైస్ మొత్తం అవాయిడ్ చేశాను. Accident అయినప్పటి నుండి ఇప్పటి వరకు అసలు రైసే తినలేదు. సో అమ్మ చేసింది ఈరోజు సర్వపిండి. అమ్మ చేసిన సర్వపిండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదే తింటున్నాము నైట్ డిన్నర్కి. Accident అయిందని చెప్పేసి ఇన్ని డేస్ అసలు వ్లాగ్స్ అస్సలు పోస్ట్ చేయలేదు. సో పెండింగ్ వ్లాగ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవి ఇక అవి లైన్గా అయితే పోస్ట్ చేస్తాను. అమ్మ సర్వపిండి చాలా బాగా పెడుతుంది, నాకైతే చాలా ఇష్టము మమ్మీ చేసిన సర్వపిండి అంటే. సో అందుకనే చాలా డేస్ అయిపోయింది నేను రైస్ కూడా అవాయిడ్ చేసి చాలా డేస్ అయిపోయింది కదా అని చెప్పేసి ఈరోజు నైట్ డిన్నర్కి మేమైతే సొరకాయ సర్వపిండి పెట్టుకున్నాం. చాలా టేస్టీగా ఉంది, yummy యమ్మీగా ఉంది. ఈరోజైతే కొంచెం బాగానే తిన్నాను నేను చాలా డేస్ తర్వాత. సో మళ్ళీ రేపటి నుండి అయితే కంప్లీట్గా రైస్ అయితే అవాయిడ్ చేస్తాను. Accident అవ్వడం వలన డైలీ చపాతీసే తిన్నాను, మా మార్నింగ్ కానీ నైట్ కానీ. సో చపాతీసే తినడం స్టార్ట్ చేశాను. అండ్ దాంతోపాటు ఫ్రూట్స్, బాదాం ఇవన్నీ హెల్దీ ప్రిఫర్ చేశాము, హెల్దీ ఫుడ్. సో అందుకనే రైస్ పూర్తిగా అవాయిడ్ చేశాను. మళ్ళీ చాలా డేస్ తర్వాత నేనైతే రైస్ అయితే ఈరోజు తిన్నాను, సర్వపిండి. అది కూడా నేను రైస్ తినలేదు, సర్వపిండి తిన్నాను. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel and don't forget to press the bell icon for more updates. And పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you, bye, good night.